గురువారం కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం ఓంనగర్ గ్రామ నివాసి అయిన శ్రీ నీలకంఠ తాతాజీ రెండో భార్య కూతురు అన్నపూర్ణ మీడియా ముఖంగా మాట్లాడుతూ, ఓంనగర్ గ్రామంలో మా నాన్నకు ఇద్దరు భార్యలని, మాకు ఓంనగర్ గ్రామంలో దాదాపు కోట్ల రూపాయల విలువ చేసే 100 ఎకరాల వ్యవసాయ భూమి, 4 ఎకరాల్లో ఆశ్రమం ఉన్నాయని, అయితే మా నాన్నగారి మొదటి భార్య వారసులైన టి సందీప్, టి రుద్రేష్, టి విఘ్నులు ఆక్రమించి మమ్మలను అధోగతి పాలు చేశారని, కనీసం మాకు పూట గడవడం కూడా కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. కావున సంబంధిత పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయ వ్యవస్థ ద్వారా మాకు చట్టం న్యాయం పరంగా సంక్రమించవలసిన భూమి ఇప్పించేందరని ఈ అధికారిక రాష్ట్ర ప్రజా ప్రభుత్వాన్ని న్యాయపరమైన వ్యవస్థను కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు.
నమస్కారం సార్, నమస్కారం మేడం గారు. నేను శ్రీ నీలకంఠ తాత గారి కుమార్తెను. మా ఊరు ఓం నగరు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, ఆదోని తాలూకా. మా నాన్నగారికి కావలసినంత ప్రాపర్టీ ఉంది. మా నాన్నగారికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య అధీనంలో ఉన్న ప్రాపర్టీ అంతా వాళ్ళ అధీనంలో ఉన్నది. నేను కొన్ని ప్రాపర్టీ గొడవల వల్ల బయట సంక్లిష్ట పరిస్థితుల కారణంగా బయట బ్రతుకుతున్నా. నేను స్కిల్ ఆఫ్ డెవలప్మెంట్ ఎన్టీఆర్ మహిళా ప్రాంగణంలో బాధితురాలుగా 5 ఇయర్స్ గడిపినా, ఇప్పుడు 6 ఇయర్స్లో ఉంటున్నా. కానీ నాకు ఏ సహాయం లేని కారణంగా ఇబ్బందులు పాలవుతున్నా. బయట సహాయం లేక, ఇంట్లో సహాయం లేక, కుటుంబ పరిస్థితిలో గొడవల కారణంగా నేను సతమతం అవుతున్నా. ఇప్పుడు నాకు ఏదైనా జీవనాధారం కావాలంటే మా ఆస్తి అంతా పెద్ద భార్య, మా నాన్నగారి పెద్ద భార్య అధీనంలో గొడవల వల్లనే నేను బయటకు వచ్చినా కాబట్టి నాకు ఏదైనా జీవనాధారం చేపియాలని నేను విన్నవించుకుంటున్నా. నాకు ఎక్కడ బ్రతకలేని పరిస్థితి ఉంది, ఏ జాబు దొరకని పరిస్థితి ఉంది, ఎక్కడ ఫుడ్డు నీళ్ళు కూడా దొరకని కరువు కాటకాల పరిస్థితి ఉంది. కాబట్టి నేను చాలా కష్టాల పాలయ్యి ఇబ్బందులు పడుతున్నా. ఏ సహాయం కోరినా సహాయం లేని కారణంగా నేను అందరికీ విన్నవించుకుంటున్నా, పెద్ద మనుషులకు అందరికీ, మేడం గాళ్ళకు, సార్లకు. అందుకు నాకు సహాయం చేయాలని, ఏదైనా నాకు మా నాన్నగారి తరఫు నుంచి ప్రాపర్టీ ఏదైనా జీవనాధారం ఏదైనా డబ్బులు సహాయం ఏదైనా ఇప్పించాలని, నాకు తగినంత సహాయం మీరు ఇప్పిస్తారని విన్నవించుకుంటున్నా. నా కుమార్తెకు నాకు మీరు సహాయం సహకారం ఇస్తారని నేను విన్నవించుకుంటున్నా.
అంతేలే.